Hi friends, welcome to my channel theknowledgescripture. నేను చేస్తున్న ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం. గులాబీ రంగులో చెమటను విడుదల చేసే జంతువు ఏది? ఆప్షన్స్: ఏనుగు, జిరాఫీ, హిప్పోపోటమస్, ఖడ్గమృగం. Your time starts now. Right answer is hippopotamus. కళ్ళు ఉండి కూడా చూడలేని జీవి ఏది? ఆప్షన్స్: గుడ్లగూబ, రాబందు, పునుగుపిల్లి, గబ్బిలం. Your time starts now. Right answer is గబ్బిలం. పెన్సిల్ను తెలుగులో ఏమంటారు? ఆప్షన్స్: నలుపు కడ్డీ, చెక్క కలం, సీసలేఖిని, నల్ల బలపం. Your time starts now. Right answer is సీసలేఖిని. బీపీని అదుపులో ఉంచే ఆహారం ఏది? ఆప్షన్స్: అవిసె గింజలు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సజ్జ గింజలు. Your time starts now. Right answer is అవిసె గింజలు. ప్రపంచవ్యాప్తంగా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు ఏది? ఆప్షన్స్: జనవరి 22, మార్చి 21, September 23, October 22. Your time starts now. Right answer is September 23. మానవుని శరీరంలో విటమిన్ డిని తయారు చేసేది ఏది? ఆప్షన్స్: ఊపిరితిత్తులు, లివర్, చర్మం, గుండె. Your time starts now.
Right answer is చర్మం. మన జీర్ణ వ్యవస్థలో తయారయ్యే ఆమ్లం ఏది? ఆప్షన్స్: నైట్రిక్ ఆమ్లం, సిట్రిక్ ఆమ్లం, సల్ఫ్యూరిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం. Your time starts now. Right answer is hydrochloric ఆమ్లం. Thank you friends. ఇలాంటి వీడియోలు మరిన్ని తయారు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.